నమస్కారం. మేము తొమ్మిది రోజుల కాశీ యాత్ర చెయ్యాలి అన్న ఉద్దేశంతో కాశీకి వచ్చామండి. కాశీకి వచ్చి నేటితో నాలుగు రోజులైంది. ఈ కాశీ క్షేత్రంలోనే ఉండి ఈ యాత్రా సమయంలో ఆ శివయ్య మీద ఒక కవిత రాయాలి అని నా మనసులో కలిగిన ఆలోచనకి నేను ఇస్తున్న అక్షర రూపం. ఈ కాశీ క్షేత్రంలో ఉన్నప్పుడే రాయాలి అని నా మనసులో చాలా కోరికగా ఉండింది ఈ రెండు మూడు రోజుల నుంచి. ఇవాళ దానికి నేను ఇస్తున్న చిన్న అక్షర రూపం. కాలభైరవ దర్శనం ఇచ్చు నీ దర్శన అంగీకారం, కాశీదారం సర్వపాప హరం, జటాధారి ఇచ్చ గంగకు దారి, కేశపాశాన అర్ధచంద్రము భ్రూమధ్యమున అగ్నినేత్రము, కంఠమునందున హాలాహలము, కంఠము చుట్టూ రుద్రాక్షధారణము, ఢమరుక ధ్వని అక్షర జ్ఞానము, ఓంకారమే ప్రణవనాదము, పంచభూతములకది ఆధారము. ఢమరుక ధ్వని అక్షర జ్ఞానము, ఓంకారమే ప్రణవనాదము, పంచభూతములకది ఆధారము, పంచాక్షరీ మంత్రము మోక్ష మార్గము, కాశీక్షేత్రము మోక్షపురము, నీ దివ్య రూపము జ్ఞానానికి చిహ్నము, అదే కదా ఆధ్యాత్మికతకు ఆరంభము. పంచాక్షరీ మంత్రము మోక్ష మార్గము, కాశీక్షేత్రము మోక్షపురము, నీ దివ్య రూపము జ్ఞానానికి చిహ్నము, అదే కదా ఆధ్యాత్మికతకు ఆరంభము. భజ విశ్వనాథం భజ విశ్వనాథం భజ విశ్వనాథం. నమస్కారం. తదుపరి కార్యక్రమంలో మా ఈ తొమ్మిది రోజుల కాశీక్షేత్ర విశేషాలతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. సెలవు. స్వస్తి.
भूषितवामभागम् नारायणप्रियमनङ्गमदापहारम् वाराणसीपुरपतिं भज विश्वनाथम्।